ఇట్లా వచ్చి ఇట్లా వచ్చేయమని కొద్ది కవర్.
మిగతా వాళ్ళు కొంచెం పక్కకు వచ్చేస్తే వాళ్ళు వస్తారు, కవర్ అవుతారు ఫొటోస్ లో. లాంగ్ ఫోటో దగ్గరికి వచ్చేయండి అట్లా.
అన్న సార్, మీరు సైడ్ రండి సార్.
ఇంకా దగ్గరికి.
మీరు వచ్చేయండి. అట్లే ఉండు, అట్లే ఉండు, అట్లే ఉండు. అంటే ఫోటో అన్న నిలబడుతుంది, మనం అందరు నిలబడుతుంటే పెద్ద ప్రేమ వస్తుంది.
మా అందరూ ఇటు రండి మా వెనక్కి.
ముందర ఇక్కడ
పని చేయి. రమ్మని వర్కర్లు రమ్మని.
బాబోయ్, అందరూ వెనక రండి.
మీరు కొద్దిగా బ్యాక్ పోదామని మీరు వాళ్ళ వాళ్ళ
అన్న వీళ్ళు పక్కలో ఉండాలంట.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
మీరు వెనక్కి ఇటు నిలబడుకోండి, తప్పేం లేదు.
ఇది డిస్టిక్ లెవెల్లో ఇచ్చినారు సార్.
వాళ్ళు
ఈ
సార్, వెనకాలకి కొంచెం ఎలా ఎడమ చేతితో తోస్తాను, నువ్వే
నేను కాదమ్మా.
కలెక్టర్ ద్వారా
నాకు కొంచెం మురళి అది.
చాలా సంతోషం. కంగ్రాచులేషన్. ఫస్ట్ టైం రావడం అనేది మనకు మెయింటైన్ చేయాలి కదా.
సీఎం చేతుల మీద. అవును సార్, అందుకే మనం ఇప్పుడు మనందరికి కూడా బాధ్యత పెరిగింది ఇప్పుడు.
దీంట్లో కూడా మనం ముందు
ఎందుకంటే సీఎం గారు కూడా అదే చెప్పినారు, మనం సింధూరు ఆపరేషన్ ఎటు చేసినామో అటు చేయాల్సి ఉంటుంది శానిటరీ వర్కర్ని.
నా వర్కర్స్ తరపున సీనాకి ఇచ్చిన మీకా సీనా ఇద్దరు సీనా.
శానిటరీ వర్కర్లనే పిలద్దంటా ఉన్నారు కదా, వేరే మార్చి పేరు పెట్టాలి.
అదే అదే అవును సార్, సింధూరు ఆపరేషన్ చేసినట్లు అనేది ఆయన
Green ambassadors.
Green ambassador
మనకి ఇచ్చిన సీను
సీనా సీనా
నోట్ చేసి పెట్టండి ఆఫీస్లో.
పెట్టేస్తాం సార్, ఈరోజే తయారు చేస్తాం. నేను కూడా ఫ్రేమ్ పెట్టించేసి నాకు కూడా స్టాండ్ పెట్టించేసి దాన్ని దించాను.
అదే ఫ్రేమ్ కట్టించి పెట్టారు. ఇంతకు ముందు కూడా ఒకసారి వచ్చింది మనకు ఫస్ట్లో మున్సిపాలిటీ,
అవును, రెండు వేల పన్నెండులో వచ్చింది.
Green leaf award,
కాకపోతే అప్పుడు సీఎం లెవెల్లో ఎవరు ఇలా, ఫస్ట్ టైం సీఎం లెవెల్లో మనకి
అప్పుడు మందే సెలెక్ట్ అయింది. నేనున్నా కదా ఎమ్మెల్యే గారు.
అయింది కానీ, అవును అవును అయింది కానీ
green leaf award
గంట
ఆయన సీఎం
వచ్చింది.
ఊర్లంతా చేసినప్పుడు
చేతుల మీద ఇవ్వాలి మనకి. సీఎంది కూడా ఒక ఫోటో తయారు చేసి మనం ఫోటో
అప్పుడున్న సీఎంలు అంత ఇంట్రెస్ట్ లేదు వాళ్ళకి దీనిపైన.
అవును సార్,
అప్పుడు కంబైన్డ్ రాష్ట్రం కదా మనకి, కంబైన్డ్ రాష్ట్రం.
ఈయన స్పెసిఫిక్గా ఈయన దీనిపైన ఫోకస్ పెడతాడు కాబట్టి పిలిచి ఒక కార్యక్రమం చేసినాడు.
అవును సార్, అవును సార్,
అప్పుడు జనరల్గా అనౌన్స్ చేసి వదిలేసినారు అంతే.
అవును సార్,
వెంకటేశ్వర్లు కదా ఉండింది.
అవును సార్,
ఇది బాధ్యత హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత పెరిగినట్టే మీ పైన, అందరి పైన, మీ పైన కాదు మన అందరి పైన.
అవును సార్.
దీని ఈ ఇన్స్పిరేషన్తో ఇంకొంచెం బాగా చేయాల్సి వస్తుంది.
ఇది ఫ్రేమ్ పెట్టేస్తాం.
పెట్టేస్తాం
ప్రజలు కూడా భాగస్వాములు కావాలి. రెండు స్లాబులు చేసినారు, కొన్ని జీరో ఉన్నాయి సార్.
కమర్షియల్ మాత్రమే మాలేదు.
మూడు మూడు స్లాబులు సార్, కొన్ని జీరో ఉన్నాయి, కొన్ని మిగతా డిఫరెంట్ కేటగిరీలో
దీనివల్ల మనకేం అడ్వాంటేజ్ మున్సిపాలిటీ వర్క్స్కి కానీ ఏం లేదు.
కాంట్రాక్ట్ వర్కర్స్ లేదు,
కాంట్రాక్టర్స్ లేరు,
కమర్షియల్ లాగా ఓన్లీ ప్రజలకు ఉపయోగపడదు.
కమర్షియల్ మాత్రమే తగ్గింది.
అవేర్నెస్ నేను పెట్టింది సార్. కార్మికుల కోసం, దీనికి ఎందుకంటే మనకు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళకు జిఎస్టీ వలన ఉపయోగాలు అనేది అవేర్నెస్ పెట్టాలి.
అంటే
Twenty eight percent
construction material పైన లేదు, రిమైనింగ్ వేరే మెటీరియల్ పైన.
ఎందుకు సిమెంట్ పైన ఉంది కదా,
twenty eight percent నుంచి ఎయిటీన్ పర్సెంట్కి వచ్చింది
అదే సిమెంట్ పైన ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్.
ఆ నీళ్ళు వదలమని చెప్పారు.
ఏనుకి అది తిరుపతి అట్లా ఫిల్టర్ బెడ్స్ అన్నీ కూడా మార్చేస్తే మనం స్టార్ట్ చేస్తాం.
ఫుల్గా ఫ్రీగా అన్న వదలొచ్చు కదా, ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి కాబట్టి. ఫిల్టర్ బెడ్స్ చాలా రోజుల నుంచి ఉంది కదా, ఇన్ని రోజులు ఏం చేస్తా ఉన్నారు దాన్ని?
పదహైదేళ్ళు అయిపోయి ఉంటుంది.
సార్. అది ఫిఫ్టీన్త్ ఎఫ్సి బ్యాన్.
కాదమ్మా, మనం అప్పుడే అనుకున్నాం కదా, అనుకోని కూడా ఇన్ని రోజులు.
అవును సార్, అవును సార్. అప్పుడు జనరల్ ఫండ్లో జనరల్ ఫండ్లో పెట్టుకున్నారు సార్. దానికి ఎక్స్పెండిచర్ ఎక్కువ ఉందనేసి మళ్ళీ ఫిఫ్టీన్త్ ఎఫ్సికి డైవర్ట్ చేశారు.
ఫిఫ్టీన్ ఫైనాన్స్ పెట్టి ఏడీపీ అప్రూవల్ చేసి అదే అవును, అది కౌన్సిల్ మనకు డిఎంఏ నుంచి లేట్ అయింది.
అవునమ్మా, చేసి కూడా చాలా రోజులు అయ్యాయి కదా అంటే నేను మనం మనం మాట్లాడి కూడా టూ మంత్స్ అయిపోయింది,
అప్పుడు అప్పుడు వచ్చిన వెంటనే టెండర్ పిలిచాము.
టూ మంత్స్ అయిపోయాయి కదా, నాకు గుర్తుంది.
అదే సార్, ఫిఫ్టీన్త్ ఎఫ్సి ఏడీపీ రావడానికి.
ఎందుకంటే ఈ సీజన్ పోతుంది కదా, అంటే
ఏ టైం
అవును, లేదు సార్,
త్వరగా చేసేస్తే ఆ నీళ్ళు వేయచ్చు కదా ఊర్లో.
అయిపోయింది టెండర్, నిన్న అయిపోయింది,
కంప్లీట్ చేసేసాను.
వేస్టేజ్ నీళ్ళంతా వాడుకునేది.
నిన్న అయిపోయింది.
నిన్న లాస్ట్ అయిపోయింది సార్ టెండర్ కూడా.
రేపు నుంచి స్టార్ట్ చేయమన్నాను.
స్టార్ట్ చేసేసాను.
స్టార్ట్ చేసేస్తే మనం అక్కడ కూడా రిపేర్ చేయించాలి. ఒక మోటార్ పని చేయడం లేదు, అన్నీ మన రెండు పెద్ద మోటార్
ఇది కూడా అది కూడా పెట్టుకోవాలి అక్కడ ఇక్కడ మొత్తం రన్నింగ్లోకి వచ్చేదాన్ని.
సైమల్టేనియస్గా వీడు ఇది చేసేటప్పుడు మీకు అన్ని ఫిక్స్ చేసి పెట్టుకుందాం, త్వరగా వదిలితే బెటర్ ఊర్లో.
నోట్
ఉన్నా ఉన్నా ఉన్నా.
యూనిఫామ్ ఎవరైనా
యూనిఫామ్ ఉండేవాళ్ళు పెట్టుకోయిడా ఒకసారి.
సైడ్ వచ్చాము.
నా యూనిఫామ్ నా కొంచెం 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 జరుపుకోండి, కొంచెం జరుపుకోండి.
కొద్దిగా ఫ్రేమ్ కొద్దిగా.
పలమనేరు మున్సిపాలిటీ స్వచ్ఛ ఆంధ్ర అవార్డ్స్లో ఎన్నికైంది. రాష్ట్ర స్థాయిలో
యాభై నుంచి లక్ష జనాభా.
యాభై నుంచి లక్ష జనాభా ఉండే దాంట్లో మన పలమనేరు ఎన్నిక కావడం అనేది స్వాగతించదగ్గ విషయము. దీనికి సంబంధించి ఇక్కడ మున్సిపల్కి సంబంధించినటువంటి సిబ్బంది మొత్తం, అంటే ముఖ్యంగా ఎవరైతే ఇక్కడ పనులు చేస్తారో వాళ్ళు కూడా దీనిపైన కష్టపడి ఈ స్థాయికి తీసుకురావడానికి మనకు అవకాశం దొరికింది. అదేవిధంగా ప్రజల్లో కూడా కొంత అవేర్నెస్ మిగతా ప్రాంతాల కంటే కూడా మనకు కొంత ఎక్కువ ఉన్నది ఉన్నది కాబట్టే ఈ స్థాయిలోకి మనం వెళ్ళగలిగాం. అంటే ఈరోజు వచ్చిన దానికి సంతోషానికంటే కూడా దీన్ని నిలబెట్టుకునేటువంటి కార్యక్రమం చేయాలనేదే అందరి ఉద్దేశం కూడా. దీనికి ఖచ్చితంగా అధికారుల పాత్ర ఎంత ఉంటుందో పట్టణంలో ఉండేటువంటి ప్రజల్లో కూడా బాధ్యత కూడా అంతకంటే రెట్టింపు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక మంచి అవకాశం. మొట్టమొదటగా రాష్ట్ర వ్యాప్తంగా మన మున్సిపాలిటీ ఎన్నిక కావడం అనేది నిజంగా కూడా చాలా సంతోషం. దాన్ని అలాగే మనము కంటిన్యూగా తీసుకువెళ్ళాలా, ఇంకా స్వచ్ఛంగా బాగా నీట్గా తీసుకురావాలా.
జాతీయ స్థాయిలో కూడా మనం
ఈరోజు రాష్ట్ర స్థాయిలో వచ్చింది, రేపు జాతీయ స్థాయిలో కూడా ఈ మున్సిపాలిటీని నిలబెట్టాలా అనేటువంటి ఒక ఆలోచన, అనేటువంటి ఒక దానిపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టేటువంటి బాధ్యత మాత్రం అటు ప్రజలు కూడా బాధ్యత తీసుకొని ఉండేటువంటి పొడి చెత్తను తడి చెత్తను వేరు చేయడం కానీ, అధిక మనకు ఉన్నటువంటి సిబ్బంది వచ్చినప్పుడు వాళ్ళు కరెక్ట్గా అందియడం కానీ, ఎక్కడంటే అక్కడ ఊర్లో దాన్ని ఆ చెత్తను కరెక్ట్గా మెయింటైన్ చేయడం కానీ, ఇవన్నీ కూడా చేయడానికి అందరం కూడా భాగస్వాములు అయితే ఖచ్చితంగా కూడా దాన్ని సాధించుకోగలం. దీన్ని ఇదే విధంగా కొనసాగించాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా సిబ్బంది పైన కూడా మరీ ఎక్కువగా కూడా బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది పూర్తిగా కూడా అటు ప్రజలది, ఈ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వీళ్ళు వల్ల వచ్చినటువంటి అవార్డే ఇది. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ప్రజల వల్ల అందరూ భాగస్వాములు అయ్యారు, వాళ్ళ ద్వారానే వచ్చింది.
అందరూ భాగస్వామ్యం.
అదేవిధంగా మరీ బాధ్యత పెరిగింది కాబట్టి దాన్ని ఇదే విధంగా కొనసాగించాలా, ఇదే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా కోరుకుంటున్నా. ప్రభుత్వ పరంగా చేయాల్సినటువంటివి ప్రభుత్వ పరంగా ఈరోజు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి కావచ్చు, మున్సిపాలిటీ నుంచి కావచ్చు, మనకు రావాల్సినటువంటివి చేయాల్సినవి మీ ప్రజాప్రతినిధిగా నా వంతు నేను ఖచ్చితంగా కూడా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. అదేవిధంగా అందరూ కూడా సమాన బాధ్యత తీసుకొని మరీ ఇంకా మంచి పలమనేరు మున్సిపల్ పట్టణం అంటే ఒక గుర్తింపు వచ్చే విధంగా కూడా మనమందరం కూడా దీన్ని కృషి చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
మన మేస్త్రిని బాగా.
ఏ చాలా పత్ర మా మేస్త్రీలు బాగా చేస్తారు.
ఆ తర్వాత పలమనేరు మున్సిపాలిటీ ఎన్వి రమణారెడ్డి గారు కమిషనర్. ఆ తర్వాత.